Welcome back to Indu's collection. ఈ వీడియోలో కూడా మొత్తం కుర్తీస్ అయితే వచ్చేసాయండి. ఎందుకంటే లాస్ట్ టైం పెట్టిన వీడియోలో కుర్తీస్ అన్ని సోల్డ్ అవుట్ అయిపోయాయి, అందరికీ ఇవ్వలేకపోయాను. సో మళ్ళీ అయితే అడుగుతున్నారు కాబట్టి మళ్ళీ కుర్తీస్ కలెక్షనే పెడుతున్నాను. చూడండి, వన్ బై వన్ చూపిస్తాను. ఫస్ట్ వచ్చేసి ఇలా మెరూన్ కలర్ కాంబినేషన్, ఇలా ఫ్రంట్ వర్క్ అయితే వస్తుందండి. చూసారు కదా వర్క్ ఎంత బాగుందో, మొత్తం బ్రాండెడ్ టాప్స్, క్వాలిటీ కూడా చాలా బాగుంటుంది. అండ్ ఈ size is XXL, XXL size అండి. ఇది కాటన్ ఫ్యాబ్రిక్, లెంత్ కూడా చాలా లెంత్ ఉంటుంది, చాలా బాగుంటుంది. Only 150, shipping is additional. ఎవ్వరూ మిస్ చేసుకోవద్దు. ఈ వీడియోలో కూడా గివ్ అవే అయితే ఉందండి. లైక్ చేసి ఇన్స్టాని ఫాలో చేసిన వాళ్ళకి మంచి టాప్ అయితే గివ్ అవే ఉంది, ఎవ్వరు మిస్ చేసుకోవద్దు, లైక్ చేయండి. అండ్ నెక్స్ట్ ఇలా చెక్స్ ప్యాటర్న్లో అయితే వచ్చేసింది. ఫ్యాబ్రిక్ కూడా చాలా బాగుందండి. ఫ్రంట్ నెక్, దీనికైతే లైనింగ్ కూడా వచ్చేసింది. ఒకసారి చూడండి, దీనికైతే లైనింగ్ కూడా వచ్చేసింది. అన్నిటికీ రాదు, దీనికి మాత్రమే లైనింగ్ వచ్చింది. అండ్ ఇది వచ్చేసి సైజ్ XL, ఇది XL size దాకా వస్తుంది. ఓన్లీ 150, చాలా రీజనబుల్ ప్రైజెస్ అయితే ఉంటాయి మన దగ్గర. అండ్ నెక్స్ట్ చూసారా, లైట్ బేబీ పింక్ కలర్, చాలా బాగుంది. ఇదైతే ఖుషీ బ్యాండ్ అండి, చాలా బ్రాండెడ్ టాప్స్ మన దగ్గర. అండ్ నెక్స్ట్ ఇది వచ్చేసి సైజ్ XL size అయితే వస్తుంది. లెంత్ చూడండి, లెంత్ కూడా సైడ్ కట్ అయితే వస్తుంది. వీటిల్లో టాప్స్ అన్ని సైడ్ కట్ అయితే వస్తాయి. Only 150, shipping is additional. AP Telangana 80 rupees, north side 150 rupees, south side 100 rupees అయితే ఉందండి కొరియర్ ఛార్జ్. నెక్స్ట్ చూసారా, మెరూన్ కలర్, థిక్ మెరూన్, ఇది కూడా కాటన్ ఫ్యాబ్రిక్ వస్తుంది. నెక్ అయితే ఇలా వస్తుంది. అండ్ ఇవన్నీ సింగిల్ పీసెస్ అండి. చూసిన వెంటనే బుక్ చేసుకోకపోతే మళ్ళీ వేరే వాళ్ళకి చెప్పాల్సి ఉంటుంది. ఇది సైజ్ ఎం సైజ్ వస్తుంది. లేదు సారీ, ఇది ఎల్ సైజే వస్తుంది. ఇది సైజ్ ఎల్ సైజ్ వస్తుంది. ఓన్లీ 150 మాత్రమే, shipping is additional. And next red colour, daily wear kurtis అండి. డైలీ వేర్ యూజ్ చేయడానికి చాలా బాగుంటాయి. నెక్స్ట్ ఇది 3/4 వస్తుంది హ్యాండ్. ఇది కాలర్ టైప్ అయితే ఇచ్చేసాడు, ఫ్రంట్ బటన్. ఇది సైజ్ వచ్చేసి XL size అయితే వస్తుంది. And only 150, shipping is additional. First time మన ఛానల్ చూస్తున్న వాళ్ళు లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా చాలా మంచి కలెక్షన్ అయితే మిస్ అవ్వకుండా ఫాలో అయిపోండి. చూసారు కదా, కాటన్ టాప్ అయితే వచ్చేసింది. ఇది వచ్చేసి ఇక్కత్త ప్యాటర్న్, చాలా బాగుంటుంది. ఇది కాలర్ టైప్. ఇది సైజ్ వచ్చేసి ఎల్ సైజ్ వస్తుంది.
అండ్ డైలీ యూజ్కి చాలా కంఫర్ట్ అయితే ఉంటుంది. అండ్ నెక్స్ట్ ఇది చూసారు కదా, చాలా బాగుంటుంది ఇది కూడా. ఇది లాస్ట్ వీడియోలో చాలా మంది అయితే అడిగారు. ఎల్ సైజ్, ఇది 40 సైజ్ వస్తుందండి. ఇది L, only 150, shipping is additional. And next pink colour, fabric కూడా టూ గుడ్ ఉంటుందండి. ఫ్యాబ్రిక్ కూడా అస్సలు ఎక్కడ ప్రాబ్లమే ఉండదు. బ్రాండ్ వచ్చేసి ఇది కాయా బ్రాండ్ అయితే వస్తుంది. అన్ని బ్రాండెడ్ టాప్సే, ఓన్లీ 150. ఇది సైజ్ 40 దాకా వస్తుంది. Size is L and long length వచ్చింది. ఇది కూడా చాలా బాగుంది. ఓన్లీ 150. బయట కాస్ట్తో కంపేర్ చేస్తే మన దగ్గర చాలా reasonable price. And next light baby pink colour చూస్తున్నారు కదా, కింద అయితే ఇలా ఫ్లవర్లు అయితే వచ్చేసింది, చాలా బాగుంది. Lotus flower design. Next front అయితే ఇలా వస్తుంది. ఇది కూడా కాయా బ్రాండ్. అండ్ ఇది సైజ్ వచ్చేసి ఇది కూడా ఎల్ సైజ్ అయితే వస్తుంది. Only 150, shipping is additional. North side 150, south side 800, AP Telangana 80 rupees. Address పెట్టాక పేమెంట్ చేస్తున్నారు, సో మీరు కొంచెం ముందే చూసి పేమెంట్ చేయండి మేడం. మళ్ళీ వీటిల్లో వచ్చేదేముండదు, చాలా లో ప్రైజెస్. ఇది వచ్చేసి ఎక్సెల్ సైజ్ దాకా వస్తుంది. డైలీ వేర్ టాప్స్ చాలా బాగుంటాయి, క్వాలిటీ వైజ్ టూ గుడ్ అనమాట. ఎక్కడ మిస్ చేసుకోవద్దు. మళ్ళీ నెక్స్ట్ ఇవి వస్తాయో రావో కూడా తెలీదు. ఒక్కసారి వచ్చిన ఐటమ్ మళ్ళీ అయితే రిపీట్ అవ్వదు. ఇది yellow colour, multi colour combination, front neck ఇలా వస్తుంది. అండ్ సైజ్ వచ్చేసి ఎల్ సైజ్ వస్తుంది. అండ్ నెక్స్ట్ వీడియోకి ఈ టాప్స్ ఉండకపోవచ్చు, రీస్టాక్ కూడా రాకపోవచ్చు, ఎప్పటికప్పుడు మారిపోతూ ఉంటాయి మేడం. ఇదే కాస్ట్లో ఇదే టాప్స్ ఇలాగే రావాలని ఏమీ లేదు. ఫస్ట్ నుంచి అందరు అదే అంటున్నారు, ఫస్ట్ ఇలా పెట్టారు, తర్వాత అలా పెట్టారు అని. అలా ఇలా అని ఏమి ఉండదు, క్వాలిటీని బట్టి కాస్ట్ ఉంటుంది, మోడల్ని బట్టి కాస్ట్ ఉంటుంది. అది అందరికీ తెలిసిన విషయమే, కానీ అడుగుతున్నారు, చెప్పాల్సి వస్తుంది. చూడండి, ఇది ఎల్ సైజ్ అయితే వస్తుంది. 400కి 400 వాల్యూ ఉన్నది 1000 అమ్మితే తీసుకోరు కదా. సో మీరు కొంచెం ఆలోచించండి, క్వాలిటీ ఎలా ఉంది, వర్క్ ఎలా ఉంది అనేది మీరు చూస్తే తెలుస్తుంది కదా మీకు. నెక్స్ట్ ఇది ఎల్ సైజ్ అయితే వస్తుంది, మొత్తం ఫ్లోరల్ అయితే ఉంది. Only 150, shipping is additional.
Next yellow and black colour combination. చాలా ఇదైతే లైనింగ్తో వచ్చేసిందండి. వీటిల్లో అన్ని లైనింగ్తో రావు, ఏదో ఎక్కడో ఒక్కటే లైనింగ్ ఉంటుంది. ఇది కూడా మంచి లైనింగ్, కాటన్ లైనింగే వేశారు. ఇందులో కొన్ని మాత్రమే లైనింగ్తో అయితే ఉన్నాయి. అండ్ ఇది కూడా ఎల్ సైజ్ దాకా, ఎల్ సైజ్ వస్తుంది. ఓన్లీ 150. లైనింగ్ వచ్చినా కూడా 150యే ఉంది. నెక్స్ట్ ఇది చూడండి. నెక్స్ట్ గ్రే కలర్ కాంబినేషన్. ఇదంతా ఇక్కత్ స్టైల్లో అయితే ఉందండి. ఇదంతా ఇక్కత్ ఫ్యాబ్రికే. ఫ్యాబ్రిక్ అయితే టూ గుడ్ ఉంటుంది. మీరు ఎన్నిసార్లు వాష్ చేసినా క్లాత్ అయితే ఇంతే ఉంటుంది. ఇవన్నీ బ్రాండెడ్ టాప్స్, ఓన్లీ 150 మాత్రమే. ఇది సైజ్ is L. ఇందులో చాలా ఉన్నాయి. ప్రతి ఒక్కటి ఇలా పైపింగ్ అయితే మారుతుంది నెక్కి, అది చూసుకోండి. దీనికి బ్లూ అయితే వచ్చింది. నెక్స్ట్ వచ్చేసి దీనికి సేమ్ అదే ప్యాటర్న్లో సరే ఇది ఎల్ అయితే వచ్చింది. నెక్స్ట్ ఇది చూడండి, ఇది రెడ్ కలర్ అయితే వస్తుంది, కాలర్ నెక్. ఇది కూడా ఎల్ సైజ్ వస్తుంది. మొత్తం ikat fabric, only 150. Shipping is additional. Shipping charge ఎక్కువైంది అనుకున్న వాళ్ళు ఒకేసారి 3 బుక్ చేసుకుంటే వర్కౌట్ అవుతుంది మేడం, తక్కువ కాబట్టి. నెక్స్ట్ వీడియోలో ఇవే 250 కూడా ఉండొచ్చు. ఇవే అంటే క్వాలిటీ మారి వస్తాయి, మళ్ళీ మళ్ళీ అదే క్వాలిటీ రాదు, క్వాలిటీని బట్టి కాస్ట్ ఉంటుంది. ఇది వచ్చేసి మెరూన్ కలర్, ఫ్రంట్ బటన్ అయితే వచ్చేస్తుంది. ఇది 44 సైజ్ దాకా వస్తుంది. 44 అంటే ఎల్ సైజ్. చూసారు కదా, చాలా బాగుంది. సైడ్ కట్ అయితే ఇచ్చేసారు. క్వాలిటీలో ప్రాబ్లం ఉండదు, ప్రోడక్ట్ చాలా బాగుంటుంది మన దగ్గర. That too friendly budget, only 150. ఇంత తక్కువకి అయితే మీరు ఎన్ని తీసుకున్నా రావు బయట. ఇది బల్క్ పర్చేజ్. ఇది చూసారు కదా, పింక్ కలర్ అయితే వచ్చింది. అండ్ రీసేలర్స్కి కూడా welcome అండి. రీసేలర్స్ ఉంటే ఒకసారి కాంటాక్ట్ అవ్వండి. అండ్ నెక్స్ట్ ఇది ఎల్ సైజ్ అయితే వస్తుంది. రీసేలర్స్ ఒకసారి మెసేజ్ చేస్తే నేను ఖాళీ టైంలో మీకు కాల్ చేస్తాను. అండ్ నెక్స్ట్ చూడండి, ఇది ఇక్కత్ అయితే వచ్చేసింది. ఇక్కత్ ప్యాటర్న్ క్లాత్ అయితే చాలా బాగుంటుంది. ఫ్రంట్ గోల్డ్ కలర్ పైపింగ్ అయితే వచ్చేసింది. ఇది కూడా ఎల్ సైజ్ వస్తుంది. ఓన్లీ 150 మాత్రమే. డైలీ యూస్కి చాలా బాగుంటాయి. అండ్ ఇవే కాదు, నెక్స్ట్ వీడియోలో ఫ్రాక్స్ కూడా ఉన్నాయి. అది కూడా చాలా ఫ్రెండ్లీ బడ్జెట్లో అయితే ఉన్నాయి. ఇది చూడండి, నెక్స్ట్ ఎల్లో కలర్ కాంబినేషన్. ఇది ఎల్ సైజ్ వస్తుంది. దీనికైతే లైనింగ్ కూడా ఉంది. వీటిల్లో కొన్నిటికి లైనింగ్స్ అయితే ఉన్నాయండి, కొన్నిటికి లైనింగ్స్ లేవు. అలానే అన్నిటికీ లైనింగ్ ఉండదు, ఏదో ఒకటో రెండో వస్తాయి, అది చూసి తీసుకోండి.
అండ్ నెక్స్ట్ ఇక్కత్తులోనే ఇవి ఇన్ని కొంచెం డిఫరెంట్ డిఫరెంట్గా, కొన్ని స్ట్రైప్గా, కొన్ని ఇలా స్ట్రైట్గా అలా ఉన్నాయి. ఒకసారి చూడండి, మీకే తెలుస్తుంది. ఇది పింక్ కలర్ పైపింగ్ అయితే ఇచ్చేసారు. ఇది కూడా ఎల్ సైజ్ అయితే వస్తుంది. Only 150, shipping is additional. And next white colour చాలా బాగుంది. ఇది కూడా చూసారు కదా, కాలర్ నెక్ అయితే వచ్చేసింది. ఇది సైజ్ ఎల్ సైజ్ దాకా వస్తుంది. ఫ్రంట్ బటన్స్ అయితే ఇచ్చేసారు. Only 150, shipping is additional. And first time మన ఛానల్ చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేయండి. 200 లైక్స్ చేసేసి ఇన్స్టాంట్ ఫాలో అయిన వాళ్ళకి మంచి గివ్ అవే అయితే ఉంది. చూసారు కదా, సేమ్ వాటిల్లోనే కొంచెం డిఫరెంట్ డిఫరెంట్గా ఉంటుంది, ప్యాటర్న్ మారుతుంది అంతే. అండ్ ఫ్రంట్ సైడ్ ఇలా ఉంది. Smooth fabric, size is L, only 150. ఇది చూడండి, స్మూత్ క్రేప్ అండి. ఇది అయితే క్లాత్ స్మూత్ క్రేప్ అయితే వస్తుంది, చాలా బాగుంటుంది. ఇందులో కూడా ఒక్కొక్కటి ఒక్కొక్క బ్రాండ్ అయితే ఉంది. ఇది కాయా బ్రాండ్. కాయా బ్రాండ్ అంటే చాలా మంచి క్వాలిటీ అయితే మెయింటైన్ చేస్తారు ఫ్యాబ్రిక్. ఇది వచ్చేసి 44, 44 అంటే ఎల్ సైజా కాదు, డబల్ ఎక్స్ఎల్ వస్తుంది. 44, 2XL means double XL, double XL size దాకా వస్తుంది. ఇది చాలా బాగుంది చూడండి, మొత్తం ఫ్లవర్స్ అయితే డిజైన్ అయితే చాలా బాగుంది. Quality wise too good. Only 150, shipping is additional. And ఇవన్నీ సింగిల్ సింగిల్ పీసెసే అండి. కావాలన్న వాళ్ళు వెంటనే పిక్ చేసుకోండి, మళ్ళీ పక్కన పెట్టమంటే కుదరదు, వేరే వాళ్ళు అడిగితే సోల్డ్ అవుట్ అని చెప్పాల్సి వస్తుంది. నెక్స్ట్ చూసారు కదా, ఇది అయితే కాలర్ నెక్ అయితే ఇచ్చేసారు. క్రేప్లో స్మూత్ క్వాలిటీ ఫ్యాబ్రిక్ ఇదైతే. ఇది ఎల్ సైజ్ వస్తుంది. Only 150, shipping is additional. Single pieces కాబట్టి వెంటనే సోల్డ్ అవుట్ అయిపోతాయి. డబల్ డబల్ అయితే లేవండి, అన్నీ single pieces. Next one crepe. ఇది చూసారు కదా, ఇది 44 అంటే డబల్ ఎక్స్ఎల్ సైజ్ దాకా వస్తుంది. చాలామంది డబల్ ఎక్స్ఎల్ కూడా అడిగారు. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి పిన్ చేసేసేయండి. ఇది చాలా బాగుంది అసలు, చూడండి, డిజైన్ కూడా ఎంత బాగుందో. ఇంత తక్కువ ప్రైజెస్కి అయితే రావు. అండ్ నెక్స్ట్ వీడియోలో ఇంకా చాలా అయితే ఫ్రాక్స్ అయితే ఉన్నాయి, అది కూడా చాలా రీజనబుల్ ప్రైజెస్లోనే ఉన్నాయి. ఫస్ట్ టైం మన ఛానల్ చూసిన వాళ్ళు లైక్ చేయండి, షేర్ చేయండి, ఇన్స్టాని ఫాలో అయిపోండి, మంచి గివ్ అవే అయితే తీసుకోండి. ఈ కలెక్షన్లో లాస్ట్ టాప్ వచ్చేసి ఇలా లైట్ పింక్ కలర్లో అయితే వచ్చేసిందండి. ఇది కూడా ఎల్ సైజ్, ఇది ఎల్ సైజ్ దాకా వస్తుంది. And only 150, shipping is additional. Thank you for watching.